ఇదిగోండి ఈ తాటికాయలు తాటిపానీయం అండి ఇది. తాటి చెట్టుకి ఎంత బలము, మరి ఈ మొక్కలకు కూడా అంతే బలం ఉంటుంది. మనం మీకు దొరికితే మనం ఇట్లా చేసుకుని మనం ఆవులకి ఆటికి కూడా బలం కదండి. ఇవి ఊరిలో ఆకలికి పోసుకుంటే దీంట్లో అన్ని బలం, చాలా బలం ఉంటుందంటండి. అందుకే నేను ఇదిగో ఈ తాటికాయలు తెచ్చుకున్నా రైతు బజార్ దగ్గర తెచ్చుకున్నానండి. అందుకే ఈ అదే వానపాములు బాగా వస్తాయంటండి దీనికి. దీంట్లో బెల్లం వేసేసి, బెల్లం కలిపి ఎక్కువ 3 రోజులు 2 రోజులు నిలబెట్టకూడదండి. దీనికి పురుగు వచ్చే గుణం ఉంటుంది కదా. మంచి తాజా మంచి కాయలే తెచ్చుకోవాలి. ఇట్లా తెచ్చుకుని ఇట్లా పోసేసుకోవాలండి. ఇట్లా తీసేసుకుని మనం తీసేసుకుంటే మంచి ఈ పేసం అంతా దీంట్లో దిగుద్ది. అప్పుడు తాటి పానీయం అవుద్ది. ఇది మొక్కలకు అమృతమేనండి, ఇది అమృతంలాగా పనిచేస్తుంది. <laughs> అందుకని నేను ఇది తెచ్చుకున్నానండి. మన వానపాములు చాలా ఉంటాయి కదా, పెరుగుతాయి కదా చెట్లు, మన నేస్తాలు వానపాములు. అందుకని ఇది నేను తెచ్చుకుని ఎట్లా కలిపి పోస్తాననేది, బెల్లం కూడా కలుపుతాను, ఎట్లా పోస్తాననేది చూపిస్తానండి. ఇదిగోండి ఇట్లా చేసేసుకుని చక్కగా తాటిపానీయం అవుద్దండి. ఇది మనుషులకే కాదు మొక్కలకు కూడా చాలా బలం అంటండి. కాల్షియం అవన్నీ ఉంటాయంట దీంట్లో. అందుకని నేను ఒక 10 తాటికాయలు తెచ్చుకున్నాను. నేను దీంట్లో కేజీ బెల్లం వేస్తానండి. బెల్లం వేసి నేను దీనికి ఇంకో ఒకదానికి ఇంకా 4 అంతల నీళ్లు పోసేసి నేను పోసేసుకుంటానండి మొక్కలకి. చాలా బలం అంటండి, చాలా బలము. అప్పుడు ఆవులకి కూడా ఊరిలో ఆవులకి కూడా పోస్తారండి. ఈ ఆవులకు కూడా పోస్తారు. ఒక డ్రమ్ము, ఇది ఒక డ్రమ్ములో పోసుకుంటానండి నేను. డ్రమ్ము నిండా పోసుకుని దాంట్లో చిన్న డ్రమ్ము, ఆ డ్రమ్ములో పోసుకుని దాని నిండా నీళ్లు పోసుకుని దీంట్లో బెల్లం కలిపేసి ఆ డ్రమ్ములో పోసి అన్ని మొక్కలకన్నిటికీ ఇచ్చుకుంటానండి నేను. ఇప్పుడు కొంచెం కాసిన కాసిన వర్షంగా ఉందండి, మంచిది కదా పోస్తే. అయితే నిలవ పెట్టకూడదండి ఈ పానీయాన్ని.
ఈ నీళ్ళు ఇది దీనికి అప్పుడప్పుడే పోసేసుకోవాలి మనం. అప్పుడప్పుడే పోసేసేయాలి. 2 రోజులు 3 రోజులు బెల్లం వేసి నిల్వ ఏం అక్కర్లేదు. బెల్లం కలిపేసుకుని మనం మొక్కలకి వెంటనే పోసుకుంటే, లేకపోతే దీనికి పురుగు పట్టే గుణం ఉంటుంది కదా. ఇది నేల తీసేసుకుంది అనుకోండి ఏం కాదు, దీంట్లోనే ఉంటే బాగోదు. ఇదిగోండి బెల్లం, ఇది ఇదిగోండి బెల్లం, ఇదిగోండి బెల్లం. ఇట్లా బెల్లం మొక్కల కోసమే తెచ్చుకున్నానండి నేను. 10 కేజీలు బెల్లం తెచ్చాను. అప్పుడప్పుడు అవసరం వచ్చినప్పుడల్లా వేసుకోవాలి కదా అని నేను ఇట్లా మెత్తగా ఉండే బెల్లం తెచ్చుకున్నా. బెల్లం అండి, బెల్లం కలిపేసుకుంటే బెల్లం వేసినాక పురుగు రాదండి, పురుగు కూడా రాదు బెల్లం వేసినాక. 100 లీటర్ల దీంట్లో డ్రమ్ములు పోసుకుంటాయి. ఇవి పోసుకుని నీళ్ళు పోసుకుని నిండా వస్తాను. మొక్కలన్నిటికీ ఇచ్చుకుంటానండి, ఎక్కువ అక్కర్లేదు. మగ్గు అరమగ్గు అరమగ్గు పోసేసుకుంటే తర్వాత మామూలు నీళ్ళు పోసుకుంటే మొక్కకు పడద్దండి. ఎక్కువ పోసినా కానీ కింద కారిపోతాయి. అట్లా కాకుండా కొంచెం కొంచెం పోసుకోవాలి. ఇవి వర్షం నీళ్ళండి. ఈ డ్రమ్ములు వర్షం నీళ్ళు నిండుగా ఉండయి. నేను దీంట్లో డ్రమ్ములో పోసుకుంటున్నాను. నేను వర్షం నీళ్ళు మంచిది కదండి, నేను వర్షం నీళ్ళు పట్టించుకుంటా. ఇదిగోండి వీటన్నిటికీ నా చెట్లన్నిటికీ పోసుకుంటానండి నేను. నా చెట్లన్నిటికీ పోసుకుంటప్పుడు మగ్గ మగ్గ తీసుకుని ఇదిగోండి ఇట్లా పోసుకున్నానండి. మగ్గ పోయకూడదండి, మగ్గ రెండింటికి పోస్తాను, మగ్గ రెండింటికి పోస్తానండి. ఇదిగో ఇట్లా పోసుకుంటాను అన్నిటికీ. ఇంతేనండి. చాలా బలం వస్తుందంట, పూలు పోస్తాయంట, కాయలు కాస్తాయంట. నాకు ఫలితం ఎట్లా వచ్చిందనేది మళ్ళీ చెప్తానండి నేను, దీని ఫలితం ఎట్లా ఉందనేది. ఇదిగోండి వంగ చెట్టు చూసారా, బాగా బలంగా వచ్చేస్తాయండి. రెడ్ సపోటా అండి. సపోటాలు కూడా 7 రకాలు ఉన్నాయి నా దగ్గర.